ఎలాగ ఉంటాయమ్మా, ఒకటి స్ట్రాటజీ ఒకటి ఉంటుంది.
సార్, ఇప్పుడు వైఎస్ విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డికి ఈ సపోర్ట్ చేయడానికి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ రాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ద్వారా ఏంటో రిక్వెస్ట్ చేయడం మీద మీ అభిప్రాయం ఏంటి సార్? వస్తున్నారా? వస్తే ఎలా ఉంటుంది?
తల్లి ప్రేమ తల్లి ప్రేమ ఉంటుందమ్మా. ఆదోడు కూతురు మీద అభిమానం ఉంటుంది. అది మగవాళ్ళ కంటే కూతురు మీద ఎక్కువ అభిమానం ఉంటుంది తల్లికి. మా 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 కుటుంబం కదా, మా అమ్మ ఉంది, మా చెల్లికే ఎక్కువ వస్తుంది, ఆడపిల్లలేరా అంటది. ఉంటే ఉండొచ్చు, కానీ ఆవిడ కూడా కూతురు అంటే ఇష్టం ఉండదా,
అదే
కొడుకు అంటే ఇష్టం ఉండదు. అలాగని చెప్పి ఆవిడ కూడా ఏమండి అటు ఇటు కాకుండా అడకత్తిలో నలిగిపోతుంది తల్లి.
అంటే వచ్చే అవకాశం ఉందంటారు ఆంధ్రాకి?
వస్తే రాను, కొడుకు మీద ప్రేమ ఉంటే రావచ్చు, కూతురు రాకూడదు అనుకుంటే రావచ్చు. కూతురే రావాలంటే కూతురు పక్క రావచ్చు కదా, ఇతని పక్క ఎందుకు రావాలి, కూతురు పక్క కూడా రావచ్చు కదా.
ఇంతకుముందు జనసేన అండ్ తెలుగుదేశంకి ఉన్నంత అంటే ఉన్నంత ఫాలోయింగ్ కూడా అంటే షర్మిల వచ్చిన తర్వాత టోటల్ ఈ ప్రెస్ కానీ లేకపోతే జనాల తాలూకా దృష్టి అంతా కూడా షర్మిల గారి ఈ మీటింగ్ల మీదకి వెళ్ళిపోతుంది, ఇటువైపు తగ్గిందని ఒక ప్రచారం జరుగుతుంది.
అది ఏమీ లేదమ్మా, మా శాతం మాకుంది, జనసేన శాతం జనసేనకు ఉంది, రెండు శాతాలు కలుస్తాయి. ఇప్పుడు షర్మిల కూడా పది శాతం పట్టుకెళ్ళిపోయింది అనుకోండి, ఆ పది శాతం ఓట్లు మాయిపోతాయా ఆగిపోతాయని జనం చెప్తారు.
సార్, ఇంతకీ సీట్లు.